వీడు అర్జునుడేంట్రా బాబు, దరిద్రం కాకపోతే పురాణ పాత్రలకు ఎలాంటి వాళ్ళను సెలెక్ట్ చేసుకోవాలో కూడా తెలియకపోతే ఎలాగా? కర్ణుడిగా ప్రభాస్ అదిరిపోయాడు, అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్ గారు సరిగ్గా సరిపోయారు. కానీ ఈ కల్కి సినిమాలో ఒకే ఒక్క మైనస్ పాయింట్ ఏంటయ్యా అంటే అర్జునుడిగా vijay devarakonda నటించడం. ఆ కాస్ట్యూమ్సే కుదరలేదని అనుకుంటే అర్జునుడి పాత్రలో ఉండి vijay devarakonda చెప్పిన డైలాగ్స్ అయితే వరస్ట్ అంటే వరస్ట్. అర్జునుడు తెలంగాణ యాసలో మాట్లాడినట్టుంది, కనీసం డైలాగ్స్నైనా సరి చేసుకుంటే బాగుండేది. అర్జునుడిగా Vijay Deverakondaకు బదులుగా రామ్ చరణ్ గారిని సెలెక్ట్ చేసుకుని ఉంటే అద్దిరిపోయేది. పురాణ పాత్రలో నటించాలంటే ఓ అర్హత కావాలి, అది Vijay Deverakondaకు లేదు. ఇది kalki సినిమా విడుదలైనప్పటి నుంచి Vijay Deverakondaపై జరుగుతున్న ట్రోల్స్, Vijay Deverakondaను ఉద్దేశించి నెట్టింట వినిపిస్తున్న కామెంట్స్. ఇందులో నిజం లేదు అని నేను అనలేదు. అర్జునుడిగా vijay devarakonda లుక్స్ వరకు ఓకే, కానీ డైలాగ్స్ చెప్పడం అంతగా కుదరలేదని నాకు కూడా అనిపించింది. అలా అని ట్రోల్స్ చేసేంత దారుణంగా ఉందా అని అడిగితే మాత్రం లేదని అంటాను. ఎస్, kalki సినిమాలో vijay devarakonda అద్భుతం ఏమీ కాదు, కానీ పర్లేదు, ఓకే. కానీ సోషల్ మీడియాలో మాత్రం Vijay Deverakondaనే టార్గెట్గా చేసుకుని కొంతమంది అయితే రెచ్చిపోతున్నారు. దొరికిందే సందనుకుంటూ vijay devarakonda గురించి మస్తుగా ట్రోల్స్ చేస్తున్నారు. అయితే దానికి కౌంటర్గా తెలంగాణ జనాల నుంచి కూడా కౌంటర్లు పడుతున్నాయి. మా తెలంగాణ హీరో మీకు పోటీనిస్తున్నాడనే కదా మీ వాళ్లకు కుళ్ళు, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా మా తెలంగాణ మెగాస్టార్ అయిన Vijay Deverakondaను ఎవరు ఏం చేయలేరంటూ పోస్టుల విలువ కనిపిస్తోంది. తెలంగాణ సినీ ప్రేక్షకులంతా కూడా Vijay Deverakondaను సపోర్ట్ చేస్తూ కామెంట్లు చేస్తున్న పరిస్థితి అయితే సోషల్ మీడియాలో కనిపిస్తుంది. ఈ రచ్చ అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ తెలంగాణ సినిమా, ఆంధ్ర సినిమా, తెలంగాణ నటులు, ఆంధ్ర హీరోలు అన్న చర్చ వద్దకు కూడా వెళ్తుంది. అయితే ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఏమీ సినిమాను విభజించేంత పరిస్థితులకు దారి తీయవు. కానీ అసలు నిజంగానే Vijay Deverakondaపై ఎవరో కుట్ర చేస్తున్నారా అన్న డౌట్ అయితే నా బోటి వాళ్లకు వస్తుంది. మీరే ఆలోచించండి. ఈ kalki సినిమాలో రాజమౌళి ఓ గెస్ట్ పాత్రలో కనిపించాడు, రామ్ గోపాల్ వర్మ కూడా కనిపించాడు, దుల్కర్ సల్మాన్ గారు కూడా కనిపించారు, బ్రహ్మానందం గారు కూడా ఒకటికి నాలుగైదు సీన్లలో కనిపించారు. వీళ్ళ గురించి ఒక్కరైనా ఒక్క కామెంట్ అయినా చేయగలిగారా? అసలు ఈ సినిమాలో రాజమౌళి పాత్ర అవసరమా? అనవసరంగా టైం వేస్ట్ వ్యవహారం కాకపోతే. ఇక రామ్ గోపాల్ వర్మ పాత్ర పరమ వేస్ట్, బ్రహ్మానందం పాత్ర కూడా అవసరమే లేదు. ఎప్పుడు చూసినా ఆ బెడ్ మీద పడుకొని అద్దేది ఎప్పుడు ఇస్తావు అని విసుక్కోవటం తప్పితే బ్రహ్మానందం పాత్ర వల్ల సినిమాకు వచ్చిన లాభం ఏమైనా ఉందా? లేనే లేదు. కామెడీ కూడా పండలేదు. ఇక దుల్కర్ సల్మాన్ గారి పాత్ర కూడా అంతే కదా. పైలట్ అంటూ దుల్కర్ సల్మాన్ని తీసుకొచ్చి ఏదో ఒక పిచ్చి కథను హీరోతో చెప్పించి మా అమ్మా నాన్నలు ఎవరో తెలియదు కానీ నన్ను పెంచింది మాత్రం ఆయనే అంటూ దుల్కర్ సల్మాన్ పాత్రను చూపించడం అవసరమా? అనవసరంగా సినిమాను ల్యాక్ చేయడానికి కాకపోతే పైన చెప్పుకున్న పాత్రలన్నీ సినిమాలో శుద్ధ వేస్ట్. వీరి సీన్లను కట్ చేసి పారేసినా సినిమాకు వచ్చిన నష్టమే లేదు. కానీ వీళ్ళ గురించి, వీళ్ళ పాత్రల గురించి కానీ సోషల్ మీడియాలో మీకేమైనా విమర్శలు, ట్రోల్స్ వంటివి కనిపించావా? అస్సలు కనిపించవడం. కానీ Vijay Deverakonda మాత్రం నెట్టింట వేసుకుంటున్నారు, తెగ ట్రోల్స్ చేస్తున్నారు. ఎవరో పని కట్టుకుని మరీ కావాలనే Vijay devarakonda ఇమేజ్ను దెబ్బతీస్తున్నారా అన్న అనుమానాలు అయితే కలుగుతున్నాయి. వీటి గురించి భవిష్యత్తులో ఏమైనా నిజాలు బయటపడతాయేమో చూడాలి.
వాస్తవానికి ఒక సినిమాలో ఏ నటుడిని తీసుకోవాలి, ఏ పాత్రకు ఎవరు పర్ఫెక్ట్ అన్నది దర్శకుడి నిర్ణయం. ఓ దర్శకుడు తన సినిమాను తన ఊహల్లో ముందే చూసుకుంటాడు. ఆయా పాత్రలకు నటీనటులు ఎవరెవరు ఉండాలన్నదని దర్శకుడు ఊహల్లోనే నిర్ణయం జరిగిపోతుంది. ఎస్, vijay devarakonda అంటే నాగ్ అశ్విన్కు చాలా చాలా ఇష్టం. అందుకే ఈ సినిమాలో మంచి ప్రియారిటీ ఉన్న అర్జునుడి పాత్రకు vijay devarakondaను తీసుకున్నారు. ఈ సినిమానే కాదు, నాగ్ అశ్విన్ నుంచి రాబోయే ప్రతి సినిమాలోనూ ఖచ్చితంగా vijay devarakonda ఉండి తీరుతారు. ఆ మాటను నేను ఇంకో సినీ ప్రముఖుడు చెప్పలేదు, నేరుగా నాగ్ అశ్విన్ వారే గతంలో ఓసారి చెప్పుకొచ్చారు. Vijay Deverakondaను నా లక్కీ చామ్ లాగా భావిస్తాను. ఆయన నా సినిమాల్లో ఉంటే నాకు అదృష్టం అని నా ఫీలింగ్. వీలుంటే ఆయన్ను నా ప్రతి సినిమాలోనూ పెట్టుకునేందుకు ప్రయత్నిస్తాను. వీలు చూసుకుని మరి ఏదో ఒక పాత్రను ఆయనతో చేయిస్తాను. ఆయనే హీరోగా అయితే ఓకే, కానీ వేరే హీరోల సినిమాలను నేను డైరెక్ట్ చేయాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా vijay Deverakondaను ఏదో ఒక చోట కనిపించేలా చేసుకుంటాను. vijay నా సినిమాలో ఒక్క సెకండ్ కనిపించినా చాలు, నా సినిమా హిట్ అవుతుందని నాకు నమ్మకం అంటూ kalki సినిమా దర్శకుడు నాగ్ అశ్విన్ గతంలో ఓ ఇంటర్వ్యూలో ఎప్పుడో చెప్పుకొచ్చారు కూడా. రాబోయే kalki టూ సినిమాలో కూడా నాగ్ అశ్విన్ పాత్ర ఉంటుంది. ఆ తర్వాత ఆయన నుంచి వచ్చే ప్రతి సినిమాల్లో కూడా vijay devarakonda పాత్రలు ఉంటాయి. అసలు వీళ్ళ మధ్య స్నేహం ఎలా చిగురించిందయ్యా అంటారేమో. నాగ్ అశ్విన్ సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వాలన్న ప్రయత్నాల్లో ఉండగా మొదట్లో శేఖర్ కమ్ముల గారి వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. లైఫ్ is beautiful cinema కూడా అలాగే పనిచేశారు. ఆ సినిమాలో vijay devarakonda కూడా ఓ ముఖ్య పాత్రలో నటించాడని తెలుసు కదా. ఆ సమయంలోనే నాగ్ అశ్విన్కు Vijay Deverakondaకు మధ్య స్నేహం ఏర్పడింది. ఇద్దరిది తెలంగాణయే, ఇద్దరిది వయసు కూడా దాదాపుగా సేమ్ టు సేమ్. నాగ్ అశ్విన్కు ఇప్పుడు ముప్పై ఎనిమిదేళ్ల వయసు ఉంటే Vijay Deverakondaకు ముప్పై ఐదేళ్ల వయసు. సినిమాల్లో హీరోగా రాణించాలని vijay devarakonda ప్రయత్నాలు చేస్తుంటే సినిమాలకు దర్శకత్వం వహించాలని అప్పట్లో నాగ్ అశ్విన్ ప్రయత్నాలు చేస్తున్న రోజులవి. తమ కలలకు పదును పెడుతున్న రోజులవి. లైఫ్ is beautiful cinema సమయంలో ఏర్పడిన పరిచయం కాస్త స్నేహంగా మారిపోయి ప్రాణమిత్రులుగా కూడా మారిపోయేంతగా వారి మధ్య స్నేహం బలపడింది. లైఫ్ is beautiful cinema తర్వాత చాన్నాళ్ల పాటు vijay devarakonda ఖాళీగానే ఉన్నాడు. ఇటు నాగ్ అశ్విన్ కూడా యాడ్స్కు దర్శకత్వం వహించే ప్రాజెక్టులు తీసుకునేవాడు. అలా అతను రూపొందించే యాడ్స్లో Vijay Deverakondaకు ఛాన్సులు ఇస్తూ ఉండేవాడు. vijay devarakonda నటన వల్ల లేక నాగ్ అశ్విన్ దర్శకత్వ ప్రభావం వల్ల వారిద్దరి కాంబినేషన్లో వచ్చిన ప్రతి యాడ్ కూడా అప్పట్లో యాడ్స్ రంగంలో క్లిక్ అయ్యాయి. అప్పుడే vijay devarakonda గురించి నాగ్ అశ్విన్ ఓ నిర్ణయం తీసుకున్నాడు. నాకంటూ దర్శకత్వం ఇచ్చే ఛాన్స్ వస్తే తప్పకుండా vijay devarakonda నా సినిమాలో ఉండాలి అని నిర్ణయం చేసుకున్నాడు. రెండు వేల పన్నెండో సంవత్సరంలో లైఫ్ is beautiful అనే సినిమా వచ్చింది కదా. మూడేళ్ల తర్వాత ఎవడే సుబ్రహ్మణ్యం అనే సినిమాను చేయడానికి ఛాన్స్ వచ్చింది. అది కూడా చాలా సినిమాటిక్గా ఛాన్స్ వచ్చింది. యాడ్స్ చేస్తున్నప్పుడే అశ్విని దత్ గారి కూతుళ్ళైన ప్రియాంక దత్, స్వప్న దత్తులతో స్నేహం ఏర్పడింది. వాళ్ళు కూడా యాడ్స్ రంగంలో పనిచేసేవాళ్ళు. ఓ సినిమా గురించి చాలా తీవ్రంగా ప్రయత్నిస్తున్న రోజుల్లో అది కుదిరేట్టు లేదు కదా, ఇంకేదైనా ప్రయత్నించు, మేము నిర్మిస్తామని వాళ్ళిద్దరూ ఇచ్చిన మాటతో వారం రోజుల్లోనే ఎవడే సుబ్రహ్మణ్యం అనే సినిమా కథను రాసుకున్నాడు. వాళ్లకు వినిపించాడు. వాళ్లకు ఈ సినిమా కథ తెగ నచ్చేసింది. నాన్న మాకు ఐదు కోట్ల రూపాయలు ఇవ్వు, సినిమాను చేస్తామని ఇద్దరు కూతుళ్ళు వచ్చి అడిగితే అశ్విని దత్ గారు చాలా చాలా ఆలోచించారు. నేనే చేతులు కాల్చుకుని ఉన్నాను, మీరు సినిమాలు తీయటం అవసరమా అని ఒకటికి పదిసార్లు అడిగారు.
ఆయన కూతుళ్ళు పట్టుపట్టడంతో సరేనని ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు. అలా ఎవడే సుబ్రహ్మణ్యం అనే సినిమా ప్రాజెక్టు పట్టాలెక్కింది. రెండు వేల పదిహేను సంవత్సరంలో ఎవడే సుబ్రహ్మణ్యం అనే సినిమాకు దర్శకత్వం వహించారు నాగశ్విన్. న్యాచురల్ స్టార్ నాని ఆ సినిమాలో హీరో. కానీ ఆ సినిమాలో కీలక పాత్రలో vijay devarakonda నటించాడు. రిషి అనే క్యారెక్టర్లో vijay devarakonda ఓ అరగంట పాటు కనిపిస్తాడేమో. అయితే ఆ రిషి అనే పాత్రల చుట్టూనే ఆ కథ తిరుగుతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఆ సినిమా కథకు రిషి పాత్రే చాలా కీలకం. ఏరికోరి మరి తన మొట్టమొదటి సినిమా కోసం Vijay Deverakondaను నాగశ్విన్ తీసుకున్నాడు. మంచి ప్రాధాన్యత ఉన్న పాత్రకు సెలెక్ట్ చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత మహానటి అనే సినిమా వచ్చింది. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఆ సినిమా వచ్చింది. అప్పటికే vijay devarakonda స్థాయి పెరిగింది. ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు. ఎవడే సుబ్రహ్మణ్యం సమయంలో vijay devarakonda వేరు, మహానటి టైంకు vijay devarakonda స్థాయి వేరు. అర్జున్ రెడ్డి సినిమా వల్ల vijay devarakonda ఇమేజ్ అమాంతం పెరిగింది. తెలుగు సినీ ప్రేక్షకులు Vijay Deverakondaను చూసే విధానం కూడా మారిపోయిన కాలం ఇదే. అలాంటి సమయంలో మహానటిలో కథను నడిపించే పాత్రలో ఓ ఫోటోగ్రాఫర్ పాత్రకు Vijay Deverakondaను నాగశ్విన్ సెలెక్ట్ చేసుకున్నాడు. అర్జున్ రెడ్డి వల్ల నాకు వచ్చిన ఇమేజ్ ఏంటి, నువ్వు నన్ను సెలెక్ట్ చేసుకున్న పాత్ర ఏంటి, నా వల్ల సినిమా పోతుందేమో, రిస్క్ చేసుకున్నావేమో ఆలోచించు అని నాగశ్విన్తో vijay devarakonda నేరుగా చెప్పేశాడు కూడా. అయితే నాగశ్విన్ మాత్రం ఆనాడు ఒకే ఒక మాటను చెప్పేశాడు. నాకు ఆ పాత్ర గురించి, సినిమా గురించి చాలా చాలా క్లారిటీ ఉంది. నువ్వు ఉంటే సినిమాకు ఇంకాస్త వెయిట్ పెరుగుతుంది తప్పితే నీ వల్ల సినిమా పోయే పరిస్థితే ఉండదు. మహానటి సినిమాకు వస్తున్న జనాలంతా సావిత్రమ్మ గారి గురించి తెలుసుకోవడానికి వస్తూ ఉంటారు, ఆమె సినిమా అనే వస్తుంటారు, అంతే తప్పితే vijay devarakonda పాత్ర కోసం కాదు. నాకు ఆ క్లారిటీ ఉంది. నీకేమైనా అనుమానం ఉంటే, నీ ఇమేజ్ తగ్గిపోతుందన్న భయం ఉంటే, నీకున్న ఇమేజ్ వల్ల నా సినిమాకి ఏమైనా నష్టమని నీకు భయంగా ఉంటే నువ్వే ఆలోచించు. నిన్ను నేను ఇబ్బంది పెట్టను. నా సినిమాలో నువ్వు ఉంటే బాగుంటుందన్న ఉద్దేశమే తప్పితే ఆ పాత్రను వేరే నటుడితో అయినా కూడా చేయించుకోవచ్చు, బట్ నువ్వైతేనే బాగుంటుందన్నది నా నమ్మకం అంటూ నాగశ్విన్ Vijay Deverakondaకు తేల్చి చెప్పాడు. దీంతో vijay devarakonda కూడా ఆలోచనలో పడిపోయాడు. చివరకు నాగశ్విన్ మాటకే తలొగ్గాడు. ఆయన నమ్మకమే నా నమ్మకం అంటూ మహానటి సినిమాలో నటించాడు. ఆ సినిమా ఫలితం కూడా మీకు తెలిసిందే. ఇక ఆ సినిమా తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరంలో జాతిరత్నాలు అనే సినిమాకు నాగశ్విన్ నిర్మాతగా వ్యవహరించాడు. తన నుంచి వచ్చే ప్రతి సినిమాలోనూ vijay devarakonda ఒక్క సీన్లో అయినా బాగుంటుంది అని నాగశ్విన్ నమ్మకం కదా. అందుకే ఎక్కడ ఎలా Vijay Deverakondaను తీసుకురావాలా అని ఆలోచించి చివరకు క్లైమాక్స్ సీన్లో కోర్టులో బ్లూ షర్ట్లో కనిపించే ఓ వ్యక్తి పాత్రలో, ఓ సాధారణ పౌరుడి పాత్రలో vijay devarakonda ఇలా కనిపించి అలా మాయమైపోతాడు. జస్ట్ రెండే రెండు షాట్స్లో vijay devarakonda ఈ సినిమాలో కనిపిస్తారు. నాగశ్విన్ నమ్మకమే నిజమని మరోసారి ప్రూవ్ అయింది. జాతిరత్నాలు అనే సినిమాకు నిర్మాతగా తను పెట్టింది తక్కువ, కానీ వచ్చిన లాభాలు మాత్రం చాలా చాలా ఎక్కువ. ఇప్పుడు కట్ చేస్తే ఇప్పుడు kalki సినిమా. ఈ సినిమాలో vijay devarakonda ఉన్నాడేమో అని చాలా నెలలుగా వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ ఇది నిజమేనంటూ సరిగ్గా సినిమా రిలీజ్కు ముందు నాగశ్విన్ బయటపెట్టాడు. నాగశ్విన్కు అలవాటే కదా, ఏదో చిన్న చితక పాత్రను Vijayకు ఇచ్చి ఉంటాడు అని అంతా అనుకున్నారు. కానీ సినిమాలో మాత్రం చాలా ప్రాధాన్యత ఉండే పాత్రలో అర్జునుడిగా vijay devarakonda కనిపించిన తీరు చూసి ఆయన ఫ్యాన్స్ అయితే చాలా చాలా సర్ప్రైజ్ అయ్యారు. సెకండ్ పార్ట్లో కూడా Vijay Deverakondaకు సంబంధించిన సీన్లు చాలానే ఉంటాయి అంటూ ఈ మధ్యనే vijay devarakonda చెప్పుకొచ్చారు కూడా. అర్జునుడి పాత్రను Vijay Deverakondaకు ఇచ్చి నాగశ్విన్ రిస్క్ చేశాడని చెప్పాల్సి ఉంటుంది. పురాణ పాత్రలను గతంలో vijay ఎప్పుడూ చేసింది లేదు. ఆ తరహా కాస్ట్యూమ్స్ను కూడా ఎప్పుడూ ధరించింది లేదు. కానీ మొట్టమొదటిసారి అర్జునుడిగా vijay devarakonda తెరపైన కనిపించే సాహసం చేశారు.
Vijay Deverakondaకు ఆ పాత్ర వల్ల వచ్చిన పేరు గురించి, ట్రోల్స్ గురించి, విమర్శల గురించి కాసేపు పక్కన పెడితే Vijay Deverakondaను తన సినిమాలో పెట్టుకుంటే కలుస్తుందన్న నమ్మకం మాత్రం నాగ్ అశ్విన్కు మరోసారి రిపీట్ అయింది. ప్రస్తుతం kalki సినిమా కూడా కాసుల వర్షాన్ని కురిపిస్తోంది. Vijay devarakonda క్యారెక్టర్ బాగాలేదు అని ట్రోల్స్ చేస్తున్నా సరే ఈ సినిమా విజయాన్ని మాత్రం అవేమీ అడ్డుకోలేకపోయాయన్న సంగతి మాత్రం ఇక్కడ గమనార్హం. భవిష్యత్తులో కూడా నాగ్ అశ్విన్ నుంచి వచ్చే సినిమాల్లో తప్పకుండా Vijay Deverakondaకు స్కోప్ ఉంటుంది అన్నది మాత్రం పచ్చి నిజం. ఇదండి kalki సినిమాలో Vijay Deverakondaను ఎందుకు తీసుకున్నారు, సినిమా విడుదలయ్యాక వస్తున్న ట్రోల్స్కు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.